హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవేంటో తెలుసా అండి? cherries అండి. అదే అండి, పిల్లలు ఇష్టంగా తింటారు చూడు, అది ఎలా చేయనో అవి వేటితో చేస్తారో తెలియదు కదా చాలామందికి. అదే అండి వాక్కాయలు. వాక్కాయలు మార్కెట్లో దొరుకుతాయండి, చాలా healthy మన హెల్త్కి. దీంతో నేను పచ్చడి చేసి చూపించాను కూడా, చాలా కుదిరిందండి, చాలా tasty గా ఉంది, పుల్ల పుల్లగా కమ్మగా ఉందండి. తర్వాత దీంతో నేను cherries చేసి చూపిస్తాను. ఈ చెర్రీ అనేది చెర్రీ అనేది sweet గా ఉంటుంది కదా, దీంతో చేస్తా అంటుంది ఏంటిది అనుకుంటున్నారు కదా. అదే అండి, దీన్ని మనం దీనికి పుల్లగా ఉంటుంది కానీ మనము ఇది చేసే ప్రాసెస్ని చూస్తే అసలు అది మనం దీంతో ఈ పుల్లగా ఉన్న ఫ్రూట్తో చేస్తామా అని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, అంత బాగుంటుంది ఆ చెర్రీ అనేది. ఇది ముందుగా ఏం చేయాలి అంటే చెర్రీస్కి ఇలా హోల్ ఇట్లా కట్ చేసి దానిలో ఉన్న ఉంటాయి విత్తనాలు ఉంటాయి కదండి, ఇత్తులు, వాటిని అన్నీ నీట్గా తీసేసుకోవాలి. దానిలో ఉన్నవి తీసేస్తే నీట్గా వచ్చేస్తుంది, చాలా tasty గా ఉంటుంది. దీనిలో ఉన్న విత్తనాలన్నీ అవి తీసేసాక గింజలు చూడండి ఇలా తీసేసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఒక గిన్నె ఒక కప్పెడు తీసుకున్నానండి, కప్ తీసుకున్నాను. తర్వాత వన్ కప్పు వాక్కాయలు తీసుకున్నాను కదండి, వన్ కప్పు sugar తీసుకున్నాను. సరిపడంత వాటర్, వాటర్ కూడా వన్ కప్ తీసుకోవాలి అండి. అన్నీ సరి సరి కరెక్ట్గా తీసుకోవాలి. వేసి వాటర్ వేసి కొంచెం చిక్కగా అంటే కొంచెం జిగురు పాకంలాగా వచ్చేస్తే సరిపోతుంది, మరి ఎక్కువ బాగా సేపు ఉడకవలసిన అవసరం లేదు, sugar కరిగిపోతే సరిపోతుంది. ఫుడ్ కలర్ యూజ్ చేస్తున్నానండి, అంటే బయట ఇంకెక్కువ యూజ్ చేస్తారు, నా దగ్గర రెడ్ కలర్ లేదు కాబట్టి నేను red colour normal lemon yellow lemon red colour ఉందండి, అది వేసాను. మీరు కావాలనుకుంటే రెడ్ వేసుకోవచ్చు, కావాలనుకుంటే మీకు వద్దంటే కలర్ కూడా స్కిప్ చేసేయచ్చు. అంటే మార్కెట్లో దొరికినట్టు కలర్ కలర్ఫుల్గా కనిపించదు అంతే, కానీ టేస్ట్ మాత్రం అంతే ఉంటుందండి. తర్వాత ఇలా ఉడక ఉడికాక దీనిలో వాక్కాయలు వేసేసాను. ఒక టూ టె టూ మినిట్స్ సరిపోతుందండి. కొంచెం ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత దీనిలో నిమ్మరసం కూడా వేసుకోవాలండి. నిమ్మరసం వేయడం వల్ల మంచి అంటే చక్కెర అనేది చిక్కబడదు, కొంచెం స్మూతీగా ఉండిపోతుంది. అలాగే సేమ్ మార్కెట్లో ఎలా దొరుకుతుందో అలాగే ఉంటుందండి. చూడండి, నేను తర్వాత వేసాను నిమ్మ చెక్క వేసి కొంచెం కలిపేసుకొని దీన్ని త్రీ డేస్ దాకా అంటే ఒక గిన్నెలో పోసుకొని త్రీ డేస్ దాకా అలాగే ఉంచేసుకోవాలి. అంటే దీన్ని అంటే ఆ వా రసం అనేది పీల్చుకోవాలి, ఆ ముక్కలు అనేవి పీల్చుకున్నాక దాని టేస్ట్ అనేది కరెక్ట్ వస్తుందండి, చాలా tasty గా ఉంటుంది. త్రీ డేస్ తర్వాత వడకట్టేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా వడకట్టేసాను, తీసేసాను. సేమ్ అలాగే ఉందండి, టేస్ట్ అనేది ఏం చేంజ్ కాలేదు. కానీ కలర్ మాత్రం నేను వేరే కలర్ వేసాను, కొంచెం లైట్గా వేసాను కాబట్టి ఈ కలర్ వచ్చింది. మీరు కావాలనుకుంటే రెడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, చాలా tasty గా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు cherries. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Please subscribe. Thank you.